శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -E ఇరవై ఏడు ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. దహనానంతర అస్థి సంచయక్రియ ఉంటుంది. దహశాంతికి ప్రేత పిండ ప్రదానం కూడా ఉంటుంది. తరువాత అక్కడికి వెళ్ళిన వారంతా చితికి ప్రదక్షిణ చేసి సూక్తం చదువుతూ జలాశయానికి వెళ్ళాలి. అక్కడ తమ వస్త్రాలను జాడించి పిడిచి తమ స్నానానంతరం వాటినే మరలా కట్టుకొని చనిపోయిన వ్యక్తిని ధ్యానించి జలదానం చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. ఆ వ్యక్తి తేజోరూపంలో వచ్చి ఆజ్ఞ ఇవ్వడం జరుగుతుందని భావించుకుని మరలా జలాశయానికి మౌనంగా ఏకవస్తులై జంధ్యమును అపసవ్యం చేసి పిలకముడి విప్పి స్నానం చేయాలి. బంధువులంతా దక్షిణం వైపు తిరిగి అపనః సోసు చతుదం అనే యజుర్వేద మంత్రంని స్మరిస్తూ ఈ స్నానాన్ని చేయాలి. పిలకను ముడివేసుకుని సామాన్య కుశను దక్షిణాగ్రంగా పెట్టి చేతపట్టుకుని దోసిట్లో తిలయుక్త జలాన్ని పితృతీర్థానికి దక్షిణ దిశలో ఒక మారు మూడు లేదా పది మార్లు నేలపై కానీ రాతిపై కానీ దోసిళ్లతో పోయాలి. ఈ తిలాంజలి ఇస్తున్నప్పుడల్లా అనాలి. అద్యోహాముక గోత్రాముక ప్రేత చిదాహ జనిత తాపత్రశోపశమయాయ ఏష తిలకుశతో యాంజలిర్మదత్తస్తవోపతిష్టతాం. బయటకు వచ్చి పొడి బట్టలు కట్టుకొని స్నానం చేసి వస్త్రాన్ని తడిపి పిడిచి పవిత్రమైన నేలపై ఆరవేయాలి. తాము కూడా పవిత్ర భూమిపై కూర్చోవాలి. పోయిన వారిని తలుచుకుని వచ్చును, కానీ కంట తడి పెట్టరాదు. ఇప్పుడు ఏడ్చినా ముక్కు చేదినా అవి మృతి చెందిన వారి నోటిలోకి పోతాయి. వారిలో అనగా ఆ శ్మశానానికి వచ్చిన వారిలోకెల్లా వృద్ధుడు కానీ పురాణజ్ఞుడు కానీ మిగతా వారికి ఇలా చెప్పి ఓదార్చాలి. అసలు ఈ మానవ శరీరమే అంత. అరటి చెట్టులా ఎంత ఏపుగా పెరిగినా కూలిపోక తప్పదు. బుడగలాగా ఒక క్షణం ఉంటుంది, మరుక్షణమే చితికిపోతుంది. ఇందులో శాశ్వతాన్ని జీవసారాన్ని వెదకటం, దొరికాయని భ్రమించటం మహామూర్ఖులు చేసే పని. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే ఈ పంచతత్వాలచే నిర్మింపబడిన ఈ శరీరం తన కర్మానుసారం జీవించి మరలా అవే తత్వాలతో కలిసిపోతుంది. దానికోసం కన్నీరెందుకు కార్చాలి? రోదనలేలా ధ్వనించాలి? నేల, సముద్రం, దేవలోకాలు వంటి మహావిషయాలే మిగలవు. వాటి కాలం రాగానే అవి భస్మమైపోతాయి. అలాంటిది నీటి మీద నురగలాంటి మనమనగా ఎంత, మన బ్రతుకనగా ఎంత? ఈ మాటలు విని తాత్కాలికంగా ఊరట చెందిన అంతా ఇళ్లకు మళ్ళాలి. తమ ఇంటి ద్వారం వద్ద వేపాకులను నమిలి ఆచమనం చేసి అగ్ని, జలం, పేడ, తెల్లవాలు, దూర్వ, పగడము, ఎద్దు మున్నగు మాంగళిక వస్తువులను చేతితోనూ జాతిని కాళ్లతోనూ స్పృశించి మెల్లగా ఇంట్లోకి వెళ్ళాలి. విద్వాంసులైన వారు తమ అగ్నిహోత్రులైన పరిజనులు మరణిస్తే వారి దహన సంస్కారాన్ని శౌతాగ్నితోనే యథావిధిగా చేయాలి. రెండేళ్లలోపు వయసున్న పిల్లలు మృతి చెందితే వారిని శ్మశాన భూమిలో గొయ్యి తవ్వి పాతిపెట్టాలి. ఇంకేమి వినగోరదు వైనతేయ? హే జగదాధార, అసహజ ఆకస్మిక మృతుల విషయంలో అపరకర్మలు ఎలా చేయాలి? ఎముకలే దొరికిన వారికి సంస్కారం ఎలా కుదురుతుంది? సశేషం.